అంటే ఇప్పటికే నా ఉద్దేశం ఏంటంటే ఈ క్రోధినామ సంవత్సరంలో ప్రపంచవ్యాప్తంగా అనేక పరిణామాలు జరుగుతున్నాయి. ఒకసారి గమనించాలి. ఒకటి, ప్రకృతి ప్రకోపిస్తుంది. అది ఇండియానే కాదు, కేరళ నుంచి ఉత్తరాఖండ్ వరకు, హిమాచల్ ప్రదేశ్ వరకు ప్రపంచంలో కూడా టొరెంటోలు వస్తున్నాయి, భూకంపాలు వస్తున్నాయి, వరదలు వస్తున్నాయి. చాలా చైనాలో కూడా వరదలు వస్తున్నాయి. అట్లా చూసుకుంటే ప్రపంచం అంతా ప్రకృతి వైపరీత్యాలు ఒకవైపు, రెండోది రాజకీయ అనిశ్చితి వైపరీత్యాలు, మూడోది ఆర్థిక విధ్వంసం వైపరీత్యాలు. ఆర్థికంగా చూస్తున్నాం మనం మొన్నటిదాకా ఇప్పుడు మొన్న కొత్తగా ఎన్నికైన ప్రభుత్వం కూడా బ్రిటన్లో మళ్ళీ కష్టపడుతుంది. అట్లానే చుట్టుపక్కల ఉన్న చాలా దేశాలు ఆర్థిక సంక్షోభంలో ఉన్నాయి. ఆర్థిక సంక్షోభం, ప్రకృతి వైపరీత్యాలు, అట్లాగే రాజకీయ అనిశ్చితి, దీంతో పాటు మరి కొన్ని ప్రభుత్వాలు మారుతున్నాయి. ఈసారి ఎన్నికల నామ సంవత్సరం అంటున్నాం, ఇంకా అమెరికా ఎన్నికలు జరగాల్సి ఉన్నది. జరిగే క్రమంలోనే అభ్యర్థుల మార్పు కూడా జరిగింది. కనుక ఇన్ని పరిణామాలు జనం ఒకసారి ఆలోచన చేస్తే చాలా దేశాల ఆర్థిక వ్యవస్థ పునరాలిపోయింది. కానీ bangladesh మంచిగా ఉన్నది. ఒక రకంగా చెప్పాలంటే మన చుట్టుపక్కల 8 దేశాలు ఉంటే పాకిస్తాను, ఆఫ్ఘనిస్తాను, నేపాల్, భూటాన్, అట్లానే మయన్మారు, అట్లా కింద మాల్దీవ్స్, శ్రీలంక, 8వది మనకు bangladesh. ఈ 8 దేశాల్లో ఉన్నంతలో బాగున్న దేశం ఏదంటే bangladesh. సరే, షేక్ మనకు హసీనా తప్పు చేసిందా, మొన్న ఎన్నికలు అక్రమాలకు పాల్పడే ఎన్నికైందా, అది రాజకీయ కోణం. కానీ సమాజాన్ని నాశనం చేసుకునే కోణం ఉండదు కదా. ఇవాళ bangladesh అరాచకం చూస్తుంటే తప్పనిసరి మనకు కూడా నష్టం కలుగుద్ది. రెండు రకాల నష్టాలు. మనము మిత్రుల్ని ఎంచుకోవచ్చు, మిత్రుల్ని మనకు అమెరికాలో మిత్రుడు ఉండొచ్చు, ఫ్రాన్స్లో ఉండొచ్చు, ఎంచుకోవచ్చు, శత్రువుని కూడా ఎంచుకోవచ్చు. కానీ ఇంటి పక్కన పొరుగు వాడిని ఎంచుకోలేము, మనకు ఆ అవకాశం లేదు. పొరుగున మన పక్కన ఇంటి ఎవడి ఇంట్లో ఇల్లు కట్టుకోవాలి మన సమయం, ఎవరైనా ప్లాట్ కొనుక్కోవచ్చు, ఇల్లు కట్టుకోవచ్చు. కనుక పొరుగు వాడిని ఎంచుకునే స్వేచ్ఛ మనకు లేదు. కనుక మనకున్న చుట్టూ 8 దేశాలు ఏం జరిగినా మనకే నష్టం, మంచి అయినా చెడ్డైనా నష్టమో లాభం ఏదో ఒకటి ఉంటుంది. కనుక అట్లా చూసుకుంటే పక్క ఇల్లు తగలబడిపోతుంటే మన ఇల్లు కూడా సెగ అంటుతుందిగా, ఒక్కోసారి మన ఇల్లు కూడా తగలబడచ్చు. గతంలో సరిగ్గా 71లో ఇదే జరిగింది. 71 కన్నా ముందు మనకు తూర్పు పాకిస్తాన్, పశ్చిమ పాకిస్తాన్ ఉంటే ఇప్పుడున్న తూర్పు పాకిస్తాన్ అనేది bangladesh అయింది, పశ్చిమ పాకిస్తాన్ అట్లాగే ఉన్నది. మన దేశం నుంచి రవాణా సౌకర్యం ఉంటుండే, మన దేశం నుంచి ఉత్పత్తులన్నీ పోతుండే. ఆ రకమైన పరిస్థితి నుంచి ఆనాడు యుద్ధం వల్ల మనం ఎందుకు జోక్యం చేసుకోవాల్సి వచ్చింది? ఆనాడు లక్షల మంది శరణార్థులు bangladesh నుంచి మనకు తరలి వచ్చారు. అప్పుడు ఆహార కొరత ఉంది మన దగ్గర, అప్పటికి ఇంత సమృద్ధి లేదు. మనం ప్రపంచ దేశాలకు సప్లై చేసే పరిస్థితి ఇప్పుడు ఉన్నది, అప్పుడు లేదు. ఆహార కొరత అంటే రోటీ కప్పుడు ఆవర్ మకాన్ కోసం మనం కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. కనుక ఆ శరణార్థులను రాకుండా చేయాలంటే bangladesh లో పరిస్థితి చక్కదిద్దాలి. కనుక అప్పుడు జోక్యం చేసుకున్నాం. కానీ ఆ పరిస్థితులు ఇప్పుడు లేవు. ఇందిరాగాంధీ గారు చేసిన పరిస్థితులు ఇప్పుడు లేవు. అప్పటికే ఆనాడు వరుసగా యుద్ధాలు వచ్చినాయి. 62లో చైనాతోని, 65లో పాకిస్తాన్తోని, మళ్ళీ 71లో పాకిస్తాన్తో గెలిచినాం మనం. bangladesh ఆవిర్భావానికి కారణమైంది. కానీ గత 30 ఏళ్ళ అంటే 53 ఏళ్ల చరిత్ర, bangladesh 71లో ఏర్పడితే 53 ఏళ్ల చరిత్రలో bangladesh కూడా ఒక్కసారి తోకజాడిన సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు జియా భార్య ఎవరైతే ఉన్నారో మనకు గత అధ్యక్షుడి భార్య ఉందో ఆమె కూడా 2-3 సార్లు ఎన్నికైంది కదా.
ఆమెతో సమస్య, చైనా అనుకూల వ్యక్తి ఆమె. కనుక ప్రభుత్వం మారి ఒక ఆమె కనుక మళ్ళీ అవుతే మళ్ళీ మొదటికి వస్తుంది. కాబట్టి వయసు రీత్యా చాలా పెద్ద ఆవిడ అయింది, ఆమెకు అంత శక్తి లేకపోవచ్చు ఇప్పుడు. కానీ భారత వ్యతిరేక ప్రభుత్వం ఏర్పడాలని ఒకటేమో అంతర్గతంగా వచ్చిన పరిణామాలు జరిగినాయి అక్కడ పరిణామాలు. రెండోది భారత వ్యతిరేక ప్రభుత్వం ఏర్పడితే తప్ప బాగుండదని చైనా అనుకుంటుంది, అటు పక్క పాకిస్తాన్ కూడా అనుకుంటుంది. ఇంకా కొన్ని దేశాలు మనం వీక్ చేయడానికి అనుకుంటున్నాయి. ఈ దశలో అక్కడ ప్రభుత్వం మారి ఒకవేళ మనకు వ్యతిరేక ప్రభుత్వం ఏర్పడితే మనకు నష్టం అవుతుంది. ఒకటేమో ఆర్థిక నష్టం, రెండోది రాజకీయ నష్టం. రాజకీయంగా నష్టం ఏమవుతుందంటే అందరూ మూకుమ్మడిగా ఏం చేస్తారంటే మనం ప్రెజర్ పెడతారు, ఏమని, హసీనాను మన దేశంలో ఉంచుకోవద్దని పెడతారు, ఒకటి నెంబర్ 1. కానీ ఇప్పటికీ మనం ధైర్యం చేస్తే గతంలో ఉంచుకున్నాం కదా. దలైలామా ఉన్నాడు, నేను 2 సార్లు కలిసి వచ్చినాను. దలైలామా చైనాకు వ్యతిరేకి, టిబెట్ మాది అంటున్నాడు.
లాస్ట్లో 662 వస్తుంది.
ఆయనను గత 50 ఏళ్ళుగా ఉంచుకుంటున్నాం కదా మన ఇక్కడనే, మన దగ్గరనే. ఆయన యువకుడుగా ఉన్నప్పుడు వచ్చి ముసలోడు అయిపోయింది ఇప్పటికి, కానీ ఉంచుకుంటున్నాం కదా.
సార్.
అంటే చైనాకు భయపడి అయితే మనం ఊరుకోలేం కదా. చైనా పరోక్షంగా ప్రయత్నం చేసి బంగ్లాదేశ్ తో భయపడితే నేను అనుకుంటే ఉంచుకోదలుచుకుంటూ ఉంచుకోండి.
ధరణి పాతపల్లి పాతపల్లి సాయిరెడ్డి, పాతపల్లి భాస్కర్ రెడ్డి వీళ్ళ పంపిస్తాం.
కానీ తామరాకు మీద నీళ్ళు పోటులాగా ఆమె ఇంగ్లాండ్ లండన్కి వెళ్తా అంటే బ్రిటన్ ప్రభుత్వం కాదన్నది, వద్దని వాళ్ళు తామరాకు మీద నీళ్ళు పోటాలు వాడతారు.
అవును సార్. పోయినపల్లి మండలము చిర్రజగిద్దయ్య, శ్రీల రామచంద్రయ్య, రచన దాంట్లో పాతపల్లి సాయిరెడ్డి, పాతపల్లి విజయ భాస్కర్ రెడ్డి.
ఒకవేళ నిజంగా హసీనా మన ఉంటే తప్పక మనం చేద్దాం, ఉంచుకో. ఇది రాజకీయంగా సవాల్. రెండోది ఆర్థికంగా సవాల్. మొత్తం మన పత్తి నిల్వలు, పత్తి చాలా వరకు ఎగుమతి ఎక్కడ చేస్తామంటే పక్కనున్న bangladesh చేస్తాం. చాలా వరకు మనకు నూనెలు కానీ, పత్తి కానీ, మనకు తేయాకు కానీ, ముఖ్యంగా మనకు ఉల్లిగడ్డ, నేను జామ్నగర్ ఉల్లిగడ్డ అంటాం, మన గుజరాత్ లో పడుతుంది. అటువంటి అప్పుడు బంగ్లాదేశ్ను ఆర్థికంగా కూడా మనము రేపు నష్టపోతాం, దిగుమతులు పడిపోతాయి. వాళ్ళ bangladesh జనాభా సుమారు 20 కోట్లు, 18 పాయింట్ చిల్లర అంటున్నారు, కానీ అది 2025 జనాభా లెక్కల అప్పుడు వాళ్ళ దగ్గర 21 తర్వాత జరిగింది కనుక 5 ఏళ్లలో ఇంకొక కోటి జనాభానే పెరుగుంటది కనుక సుమారు 20 కోట్ల జనాభా ఉంది బంగ్లాదేశ్లో. అంటే పాకిస్తాన్ కంటే ఒక 6-7 కోట్లు తక్కువైనా సరే మన భారత ఉపఖండంలో పెద్ద దేశాలు ఏవైతున్నాయో మిగతా రష్యా, మనకు చైనాను పక్కన పెడతాం, అమెరికా, బ్రిటన్ లాంటి దేశాల సరసన ఈ 3 దేశాలు నిలబడతాయి మనకు, ఏది పాకిస్తాన్ కానీ bangladesh కానీ. ఈ పరిస్థితుల్లో దిగుమతులు పడిపోయినాయి అనుకోండి, మనకు ఆర్థికంగా నష్టం. కనుక ఏదైనా సరే బంగ్లాదేశ్లో శాంతి నెలకొల్పాలని కోరుకుంటాం మనం. కానీ భారతదేశానికి వ్యతిరేకంగా కొందరు అక్కడ ప్రయత్నం చేస్తున్నారు, మనకు అర్థమవుతుంది. అవును కదా, 8 దిక్కులు ఆక్రమించుకుంటుంది మనకు చైనా. కానీ వాళ్ళు సక్సెస్ కారు. మనం దృఢచిత్తంతో నుండి మనం ఇంకొకరికి హాని చేయమని, సామ్రాజ్యవాదం లేదు కదా మనకు. మనం ఎప్పుడు కూడా వేరే దేశాల అంతరంగ వ్యవహారాలు మనం కల్పించుకో, మన దేశంలో కల్పించుకుంటూ ఊరుకో మనం, నెంబర్ 1. ఆనాటంటే ఇది మోడీ గొప్పతనం ఏం కాదు, జవహర్లాల్ నెహ్రూ నుంచి మొదలుకొని అలీన విదేశాంగ విధానం అవలంబిస్తున్నాం మనం. ఆనాడు మార్షల్ టిటో, యుగోస్లావియా అధ్యక్షుడు మార్షల్ టిటోతో మొదలుపెట్టి మన జవహర్లాల్ నెహ్రూ వాళ్ళిద్దరు కలిసి చాలా పెద్ద ఎత్తున మనకు అలీన విదేశాంగ విధానం. ఆనాడున్న యుద్ధాలు ఇప్పుడెక్కడి, రెండో ప్రపంచ యుద్ధం అయిపోయిన తర్వాత ఆనాడు నాటో కూటమి, ఇటు పక్క రష్యా కూటమి, చైనా లాంటి దేశం కూడా అప్పుడు ఉండే. చైనా అప్పుడు వీక్ దేశం, బలహీనమైన దేశం. అట్లా చూసుకుంటే రెండు కూటములు బలంగా ఉన్నప్పుడే మనం అలీన విదేశాంగ విధానంలో అవలంబించినాం కదా. ఇప్పుడు పెద్ద సమస్య కాదంటున్నాను. ఇప్పుడు రెండు కూటములు బలంగా లేవు. ఏ బలంగా ఉన్నా కూడా యుద్ధ మేఘాలు కమ్ముకుంటున్నాయి. కానీ అద్దాల మేడలో కూర్చున్న ప్రతి వాడు కూడా ఏం ఆలోచన చేస్తారంటే, మనం రాయి విసిరి బయట వాడు రాయి విసరణ మన అద్దమే పగిలిపోతుంది, బయట వాడు విసిరినా మన అద్దమే పగిలిపోతుంది. అందుకే అద్దాల మేడలో ఉన్నాం కదా. అద్దాల మేడ ఎందుకంటున్నాను తల్లి, మనకు 16 దేశాలకి ఇప్పుడు అణుశక్తి ఉంది. అణు సాంకేతిక విజ్ఞానం 16 దేశాలు. మన పక్కన నుంచి పాకిస్తాన్ తో సహా bangladesh తో సహా 16 దేశాలు ఇప్పటికే అణు సంపదను సాధించుకున్నాయి. కనుక ఒకవేళ అణుబాంబే పడితే మొత్తం ప్రపంచం అంతా కాలిపోద్ది కదా. మన భూగోళాన్ని 16 సార్లు నాశనం చేసేంత శక్తి ఉన్న అణుబాంబులు ఉన్నాయి అందరి దగ్గర కలిపితే. కనుక ఎవరికి వాడు తమ కన్ను తాము పొడుచుకోరు. ఇట్లాగే గిల్లి కజ్జాలు పెట్టుకుంటారు, గిచ్చుకుంటారు, కొట్టుకుంటారు, అంతే తప్ప ఇంకోటి ఏం కాదు. దానికి కూడా కారణం ఉంది సందీప్. ఉదాహరణ, ప్రపంచవ్యాప్తంగా మన 8 దేశాలే కాకుండా America, France, Japan, Germany, China ఈ దేశాలు ఆయుధ వ్యూహాలు చేస్తారు. అంటే ఆయుధాలు అమ్ముకుంటారు. ఆయుధాలు అమ్ముకోవాలంటే ఏం కావాలి? మార్కెట్. మార్కెట్ అంటే యుద్ధాలే కదా. ఆయుధాలు ఎవరికి అవసరం పడితే యుద్ధం చేసేవాడికి అవసరం పడతాయి. కనుక ఈ ఆయుధాలు అమ్ముకోవడానికి కూడా వీళ్ళు పెద్ద ఎత్తున ఈ యుద్ధాలను ప్రోత్సహిస్తారు. అది రష్యా ఉక్రెయిన్ యుద్ధం కావచ్చు, ఇజ్రాయెల్ హమాస్ యుద్ధం కావచ్చు, పాలస్తీనా ఇవన్నీ యుద్ధాలు కావచ్చు. ఇవన్నీ ఎందుకు రేపు ఇరాన్ యుద్ధ రంగంలో దిగితే ఇంకో రకమైన పరిణామాలు ఉంటాయి. ఎందుకు అనుకుంటున్నారంటే తమ క్షిపణులు కానీ తమ ఆయుధాలు కానీ వాటి పరీక్ష ఎంత దూరం పోగలుగుతాయి, ఎన్ని లక్ష్యానికి చేరుకుంటాయా లేవా అనడానికి కూడా బాంబర్లు కానీ మన యుద్ధ విమానాలు కానీ ఇవన్నీ అమ్ముకుంటున్నారు. కనుక వాటి మన ఏమంటారు దాన్ని సామర్థ్యాలు పాటవాలు పరీక్షించుకోవడానికి కూడా ఈ యుద్ధాలను ఉపయోగించుకుంటున్నారు. కనుక ఆ దేశంలో మన చుట్టూ ఉన్న దానిలో యుద్ధాలను ప్రోత్సహించే పరిస్థితి లేదు. చైనా మనతోని bangladesh యుద్ధం చేయగలుగుతుందా, శ్రీలంక చేయగలుగుతుందా, మయన్మార్ చేయగలుగుతుందా, లేకుంటే మన మాల్దీవ్ చేయగలుగుతుందా, పాకిస్తాన్ చేయగలుగుతా? చేయలేదు. కానీ ఏం చేస్తారంటే ఆర్థిక యుద్ధాల వైపు తీసుకొస్తున్నారు. అంటే ఉదాహరణకు చైనా ఏం చేస్తుందంటే కారకోరం రహదారి వాళ్ళ మీద అంటే ఆఫ్ఘనిస్తాన్ ఆక్రమించుకొని కిందికి మన పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ ద్వారా అరేబియా మహాసముద్రంలో చోటు కోసం ప్రయత్నం చేస్తుంది అటుపక్క. రెండోది ఇటుపక్క ఏం చేస్తుంది, మనకు నేపాల్ను అనుకూలంగా చేసుకొని, రెండు కమ్యూనిస్ట్ ప్రభుత్వాలు అక్కడ నేపాల్ను అనుకూలంగా చేసుకొని అక్కడ మన భారత సరిహద్దులో పొంచుద్దామని చూస్తున్నది. ఇప్పటికే అరుణాచల్ ప్రదేశ్లో ఎన్నోసార్లు చేసింది. bangladesh, శ్రీలంక మనకు మాల్దీవ్స్ ఎట్లా సొంతం చేసుకుంటుంది అంటే ఆర్థికంగా సొంతం చేసుకుంటారు. ఉదాహరణకు మొన్న శ్రీలంకకు మనకు రాజకీయ సంక్షోభం చూస్తే విక్రమసింహ పోయి పారిపోయింది కదా. దానికి కారణం ఏంది? ఆర్థికంగా పోర్టులు మొత్తం వాళ్ళే స్వాధీనం చేసుకున్నారు.
సీపోర్ట్స్ అన్ని కూడా పెద్ద ఎత్తున వాళ్ళే కొనేసింది చైనా వాళ్ళు. అట్లానే మన bangladesh లో కొంత వేలు పెట్టపోయింది, కానీ bangladesh ఆర్థిక స్వయం సమృద్ధి అయిన దేశం. ఒక రకంగా చెప్ప మనకన్నా మంచిగున్నారు ఒక రకంగా చెప్పాలి, చిన్న దేశమే కానీ వాళ్ళల్లో ఈ అప్పులు ఇచ్చి చేస్తుంటది. ఇప్పుడు ఏం చేస్తాను, చైనా అప్పులు ఇచ్చి పెత్తనం చేస్తుంటది. మన ఊళ్ళో షావుకారు కనుక అప్పిచ్చిన వాడు తన కుటుంబ వ్యవహారాలకు ఎట్లా జోక్యం చేసుకుంటాడో, ఇక్కడ కూడా bangladesh విషయంలో జోక్యం చేసుకునే అవకాశాన్ని ఎప్పుడు తీసుకుందంటే, ఒకటి పాకిస్తాన్ లాంటి దేశాలకేమో ఆయుధాల సరఫరాతో, అట్లాగే ఆర్థిక సహకారంతో. చైనా చేస్తున్న పని మన చుట్టుపక్కల ఉన్న 8 దేశాలను అయితే ఆర్థికంగా ఆదుకుంటుంది, లేకపోతే యుద్ధ మన ఆయుధాలతో ఆదుకుంటుంది. దీని వల్ల ఏం చేస్తున్నా అంటే మనం జాగ్రత్తగా ఉండాల్సిందే. ఇప్పుడు ప్రతిదీ bangladesh పరిణామాలు కానీ, మొన్నటిదాకా మాల్దీవ్స్ లో జరిగిన పరిణామాలు కానీ, మనం కుక్క కాటు చెప్పు దెబ్బ పెట్టాం కనుక వాళ్ళు విన్నారు. మనం మాల్దీవ్స్ విషయంలో మన లక్షద్వీప్నే మనం పర్యాటక కేంద్రానికి చేసుకుందాం, అటు వద్దని ఒక మోడీ గారు ఒక పిలుపు ఇవ్వగానే ఏమైంది, మోడీ గారు లక్షద్వీప్ పోయొచ్చిన తెల్లారి నుంచి అసలు మొత్తం మొత్తం రద్దు అయినాయి కదా, బుకింగ్స్ అన్ని రద్దు అయిపోయినాయి. ఆర్థికంగా ఒక్కసారి విలవిల్లాడింది మాల్దీవ్స్. కానీ మన చేతిలో కొన్ని ఉన్నాయి లేదంటే, కానీ చైనా చాలా పెద్ద ప్లాన్ తో ముందుకు పోతుంది. భారతదేశాన్ని చుట్టూ ఇరికిచ్చి 8 దేశాలు శత్రువులుగా మారుద్దామని చూస్తుంది. కానీ మనం ఎప్పుడైనా సర్వే జన సుఖినో భవంతు అంటాం మన భారతీయులం కనుక నష్టం చేసిన ఆఫ్ఘనిస్తాన్ లో పార్లమెంట్ భవనం మనం కట్టించినాం కదా, అక్కడ చాలా మౌలిక వసతులకు మనమే రోడ్డు, మౌలిక వసతులు మనమే సహాయం చేసినాం కదా. చైనా చేయలేదు, చైనా ఆయుధాలు ఇస్తుంది కానీ వాళ్ళ అభివృద్ధి కోరుకుంటలేదు. మనం ఏం చేస్తున్నాం, ఆయుధాలు కాదు అభివృద్ధి కావాలంట. కనుక 8 దేశాలు తోక జాడించినా ఎప్పుడో ఒకసారి మన పంచన చేరాల్సిందే వస్తుంది. కానీ ఇబ్బందులు తప్పవు మనకి. రాజకీయంగా చైనా రాజకీయాల్లో కొంతవరకు మన వాళ్ళను పెట్టరేగొడుతుంది, రెచ్చగొడుతుంది, మనకు వ్యతిరేకంగా తయారు చేస్తుంది. కానీ అవసరానికి ఎవడు ఆదుకుంటాడు అంటే మనమే అంటున్నారు. ఉదాహరణకు మన బడ్జెట్ లో భూటాన్ మనం సహాయం చేసినాం, bangladesh కొన్ని వందల వేల డాలర్ల సహాయం చుట్టుపక్కల అన్ని దేశాలకు, ఆఖరికి శ్రీలంక కూడా చేసినాం. గోధుమ పిండి 400 రూపాయల కిలో అయిందంటే మనమే గోధుమలు సప్లై చేస్తామన్న పాకిస్తాన్ తీసుకోలే వాళ్ళు దేశానికి పోయి. కానీ మనం పక్క దేశాన్ని మనం క్షమిస్తున్నాం కదా, మన దగ్గర క్షమాగుణం ఉంటది కనుక వీళ్ళు ఎన్ని పన్నాలు పడినా మనం బాగా ఉంటాం, సమస్య లేదు.